అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కీలక ఉత్తర్వులు జారీ, సంచలన ఆదేశాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షల సంఖ్యలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఉన్నారు. అయితే వారు నిర్వర్తిస్తున్న విధుల ఆధారంగా దశాబ్దాల క్రితం ఖరారు చేసిన పోస్టుల పేరుతోనే వారిని ఇప్పటికీ పిలుస్తున్నారు. ప్యూన్లు, వాచ్మెన్లు, అటెండర్లు ఇలా వందల సంఖ్యలో అభ్యంతరకర పేర్లు అయితే ఉన్నాయి. అయితే ఈ పేర్లను సృష్టించిన సమయంలో వీటిపై అంతగా అభ్యంతరాలు లేవు. కానీ మారుతున్న కాలాన్ని బట్టి వ్యక్తుల గౌరవ మర్యాదలకు ఇవి భంగం కలిగిస్తున్నాయన్న భావన అయితే ఉంది. దీంతో ఆయా పేర్ల మార్పులకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. రాష్ట్రంలో పలు ప్రభుత్వ శాఖల్లో ఉన్న వందల పోస్టులకు ఇలా అభ్యంతరకర పేర్లున్నాయి. వాటితో ఆయా ఉద్యోగులను పిలవడం ఇతరులకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది. ఇందులో ప్యూన్లు, అటెండర్లు, వాచ్మెన్లు, ప్లంబర్లు, స్కావెంజర్లు, ఫిట్టర్లు, చౌకీదారులు వంటి పేర్లు ఎన్నో ఉన్నాయి. అయితే మారుతున్న కాలంతో పాటు సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులు, రాజ్యాంగ ప్రకారం ప్రతి పౌరుడికి గౌరవంగా జీవించేందుకున్న హక్కు వంటి ఎన్నో విషయాలను దృష్టిలో ఉంచుకుని ఈ పేర్ల మార్పుకు సర్కారు ఆదేశాలు ఇచ్చింది. తాజాగా గత నెలలో సీఎం చంద్రబాబు గారితో సమావేశమైన ఉద్యోగ సంఘాల నేతలు ఈ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకువచ్చారు. దీంతో సీఎస్ విజయానంద్ అధికారులకు తాజాగా ఆయా పోస్టుల పేర్ల మార్పులపై అధ్యయనం చేసి నెల రోజుల్లోగా నిర్ణయం తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. దాదాపుగా 20 శాఖల్లో పేరు మార్చాల్సిన పోస్టుల జాబితాను సాధారణ పరిపాలనా శాఖ సిద్ధం చేసింది. ఇందులో అత్యధికంగా పోలీసు, వైద్య ఆరోగ్యం, సాధారణ పరిపాలనా శాఖలోనే ఉన్నాయి. దీంతో వీటి మార్పు కోసం తాజాగా జీవో కూడా జారీ చేయడం జరిగింది. ప్రభుత్వం తాము జారీ చేసిన జీవోలో ఉన్న పేర్లతో పాటు లేని పేర్లను కూడా వారం రోజుల్లో తమ దృష్టికి తీసుకురావాలని సీఎస్ ఆదేశాలు ఇచ్చారు. అనంతరం 3 వారాల్లో ఈ పేర్ల మార్పు ప్రక్రియను ఆమోదించి కొత్త పేర్లతో జీవో జారీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇలా పోస్టుల పేర్లు మారే వాటిలో ప్రభుత్వ శాఖలతో పాటుగా కార్పొరేషన్లు, సొసైటీలు, బోర్డులు, ఇతర ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ఉన్నాయి.